నమస్కారం. శివుడు నిర్వికల్పుడు, ఆయనకి రూపం లేదు కనుక నిరాకారుడు, సత్వము మొదలైన గుణాలకు అతీతుడు కనుక నిర్గుణుడు. ఇన్ని గొప్ప వ్యక్తిత్వాలున్న ఆయన నిగర్వి. హద్దులు లేనిది ఆయన వాత్సల్యం, ఎల్లలు తెలియనిది ఆయన అభిమానం, ఆనకట్ట లేనిది ఆయన మమకారం. వ్యక్తిత్వం అంటే సర్వేశ్వరుడిదే. మనం పాటించాల్సిన అనేక విలువలను శివుడే మనకి బోధిస్తూ ఉంటాడు. శివుడి గురించి ఎన్ని కథలు చెప్పుకున్నా, ఎన్ని విన్నా ఇంకో కొత్తది మనకి కనిపిస్తూనే ఉంటుంది. శివుడికి ఆధీనమైన ఒక దొంగ కథ ఈరోజు మనం చెప్పుకుందాం. శివుడు తప్ప మరేమీ తెలియని మల్లా అనే దొంగకి అతను ఎంతో మొరటుగా పెరిగాడు. ఏ పని పాట నేర్చుకోలేదు. అతనికి కావలసినది ఎవరో ఒకరిని ఆపి వారి దగ్గర నుంచి తీసుకోవడం తప్ప అతనికి ఇంకేం తెలియదు. అది తప్పని కూడా అతనికి అనిపించలేదు. అందుకని అతను అలానే చేస్తూ ఉండేవాడు. ప్రజలు అతనిని దుండగుడు అన్నారు. ప్రజలు ఎప్పుడు వెళ్ళే ఒక అడవి మార్గం దగ్గర ఇతను దోపిడీ దొంగగా ఉండడం మొదలుపెట్టాడు. అక్కడ ఇతను ఉన్న ప్రదేశం ఎక్కడైతే ఇతను శిస్తును వసూలు చేస్తూ ఉండేవాడో దానిని ప్రజలు కల్లన మూలై అని పిలవడం మొదలుపెట్టారు. అంటే ఇది దొంగ ఉండే ఒక మూల అని అర్థం. మొట్టమొదట్లో ప్రజలు ఇతనిని శపించేవారు. కానీ సంవత్సరం చివరిలో ఇతను వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేసిన ప్రతి పైసా కూడా ఎంతో ఘనంగా మహాశివరాత్రి ఉత్సవాన్ని జరిపించడానికి ఉపయోగించేవాడు. ఒక పెద్ద వేడుక చేసేవాడు. కొన్ని సంవత్సరాలు తర్వాత ప్రజలు ఇతను ఒక గొప్ప భక్తుడని అర్థం చేసుకొని వారే ఇష్టపూర్వకంగా ఇతనికి డబ్బులు ఇవ్వడం మొదలుపెట్టారు. ఎవరైతే ఇవ్వలేదో వారిని మాత్రం దగ్గరకి వెళ్ళి మరి గట్టిగా వసూలు చేస్తూ ఉండేవాడు ఇతను. అన్నదమ్ములైన ఇద్దరు యోగులు ఒకసారి అటుగా రావడం జరిగింది. వారు ఈ వ్యక్తిని ఒక భక్తుడిగా చూశారు. వారు, నీ భక్తి అమోఘమైంది, కానీ నువ్వు ఎంచుకున్న మార్గం ప్రజలని బాధ పెడుతోంది అని చెప్పారు. దానికి అతడు, నేను ఇది శివుడి గురించి చేస్తున్నాను, ఇందులో సమస్య ఏముంది అన్నాడు. వారు అతనిని ఒప్పించి పక్కకి తీసుకెళ్ళి ఏది మంచో ఏది ఏది చెడో అన్న విషయాల గురించి బోధించారు. ఎన్నో విషయాలు తెలిపారు. అతనిని మరో మార్గంలో పెట్టారు. ఆ తర్వాత నుంచి ఆ ప్రదేశాన్ని కల్లన మూలై అని కాకుండా మల్లన మూలై అని పిలవడం మొదలుపెట్టారు. ఈ రోజుకి దానిని మల్లన మూలై అనే పిలుస్తారు. ఇక్కడ ఇప్పటికీ మహాస శివరాత్రి ఉత్సవం ఎంతో గొప్ప వేడుకగా చేస్తారు. ఇది కాబిని అంటే కపల కపిల అనే నది ఒడ్డున ఉన్నది. మీకు ఈ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి శివుడి గురించి కథలు ఎన్నో మనం చెప్పుకుందాం. ఓం నమః శివాయ.